ధర్మస్థలము పుణ్యక్షేత్రమని ప్రపంచం మొత్తం భావిస్తుంది. కానీ అదే ధర్మస్థలం ఇప్పుడు శ్మశాన వాటికగా మారిపోయిందని బరాబర్ నేను చెప్తున్నా మిత్రులారా, మీరు విన్నది కూడా నిజమే. అయితే ధర్మస్థలం పక్కన నేత్రా నది ఒడ్డు పక్కన మరి అక్కడ చుట్టుముట్టు ప్రాంతాలలో 100కు పైగా శవాలు నేను పాతి పెట్టానని మరియు జూలై 3వ తారీఖు నాడు ధర్మస్థలం పోలీస్ స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి ఫిర్యాదు చేశారంట. మనకు ఉన్నటువంటి చుట్టుముట్టున్నటువంటి ఆ ప్రజలు అక్కడ 100 శవాలంటే 100కు పైగా దొరికినా కూడా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని కూడా అంటున్నాడు. ఇది దాదాపు కొన్ని 100 సంవత్సరాల నుంచి జరుగుతున్న సంఘటన ఉంటుంది. అక్కడ ఇప్పుడు కూతురు ఉంటారు, మొత్తం స్టూడెంట్స్ అమ్మాయిలేనంట, మొత్తం స్టూడెంట్స్. వాళ్ళ డాడీ వాళ్ళు, వాళ్ళ మమ్మీ వాళ్ళు అసలు రాజకీయ నాయకుల దగ్గరికి, బీజేపీ, కాంగ్రెస్, జేడిఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్తే కూడా కనీసం మా బిడ్డల్ని ఇవ్వండి, వాళ్ళ ఎముకలన్నా మాకు ఇస్తే మేము గంగలో కలుపుకుంటాం, కనీసం వాళ్ళ ఆత్మనన్నా శాంతిస్తుంది అని వాళ్ళు వేడుకుంటే కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా వాళ్ళకు న్యాయం చేయడానికి ముందుకి రాలేదంట. ఒక ధర్మస్థలం అనేది ఒక మంచి పుణ్యక్షేత్రం, ఒక దేవుడి పక్కన అంత మంచి ప్లేస్ పెట్టుకొని అక్కడ ఇంత ఘోరం జరుగుతుంటే ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయాలు ఏం చేస్తున్నట్లు అసలు? అసలు భారతదేశంలో ఎందుకు బతుకున్నామో కూడా అర్థమైతలేదు. నిజంగా చెప్తున్నా, ఇంత ఘోరాతి ఘోరమైన సంఘటనలు జరుగుతుంటే ప్రభుత్వాలు మూసుకొని ఉన్నాయంటే మరి ఎవరు ప్రశ్నించాలి వాళ్ళను? వాళ్ళ అధికారంలోకి వస్తే వాళ్ళదే రాజ్యం అవుతుందా? వాళ్ళు చెప్పిందే వేదమా? ఇంత ఘోరమైన సంఘటన జరుగుతుంటే కూడా అసలు చెప్తుంటే కూడా అసలు ఎవరు పట్టించుకోవడం లేదంట. ఆ సంఘటన బయటికి తీసుకురావడానికి యూట్యూబర్లు పోతే వాళ్ళ పైన కేసులంట. నిజంగా అసలు ఈ వీడియో కూడా ఉంటుందో ఉండదో నాకు తెలియదు, బట్ కాకపోతే ఏంటంటే ఇంత ఘోరమైన సంఘటన మన భారతదేశంలో జరుగుతుంది మిత్రులారా. అతను ఫిర్యాదు ఇచ్చిన వ్యక్తి, నిజంగా చెప్తున్నాను, ఆ వ్యక్తి నిజంగా దేవుడిలా ఇచ్చిన ఫిర్యాదు. ఖచ్చితంగా ఆ కేసును ఇంకా పై స్థాయికి తీసుకుపోయి విచారించి న్యాయం జరగాలని కూడా కోరుకుంటున్నాను.